pregnancy లో ప్రయాణాలు చేయటం ఎప్పుడు అవాయిడ్ చేయాలనే విషయానికి వస్తే, జనరల్గా మనకి ముందు pregnancy లలో ఏమన్నా రిపీటెడ్గా అబార్షన్స్ అవ్వటం కానీ, లేకుంటే ముందు pregnancy లలో నెలలు నిండకుండా నొప్పులు రావటము, నెలలు నిండకుండా ఉమ్మనీరు పోవటం లాంటి కండిషన్స్ ఉంటే మాత్రం pregnancy లో జర్నీస్ అనేది వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. అండ్ ఇప్పుడు ఇన్ కేస్ మీకు ప్రస్తుతం ఉన్న pregnancy లో స్టార్టింగ్ ఆఫ్ the pregnancy అంటే ఎర్లీ pregnancy బ్లీడింగ్ అవ్వటం కానీ, లేకుంటే మాయ కిందికి ఉందని చెప్పి మీ స్కాన్లో తెలిసినా కానీ, లేకుంటే గర్భసంచి ద్వారం చిన్నగా ఉందని చెప్పి కుట్లేయటం కానీ, ఇలాంటి కండిషన్స్లో అవాయిడ్ చేయండి. అండ్ కొన్ని కొన్ని మెడికల్ కండిషన్స్లో లైక్ pregnancy లో బీపీ పెరగటం కానీ, హార్ట్ డిసీజ్ లాంటి ప్రాబ్లం కానీ, ఇలా ఉన్నప్పుడు మాత్రం వీలైనంత వరకు pregnancy లో జర్నీస్ అనేది అవాయిడ్ చేయండి. అదర్వైజ్ మీకు వేరే కాంప్లికేషన్స్ ఏమి లేవు అంటే మీరు ఒకసారి మీ డాక్టర్ గారి కన్సల్టేషన్తో సలహా తీసుకొని మీరు రూట్ ఆఫ్ జర్నీ ఏంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని ఒకసారి డిస్కస్ చేసుకొని మీరు ప్రయాణాలు అనేది pregnancy లో సేఫ్గా చేయొచ్చు. ఓకేనా? Thank you.